హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to our channel. అమ్మాయి, సో మొత్తానికి వర్షాలు అయితే కొద్దిగా తగ్గుముఖం అయితే పట్టింది. ఈవినింగ్ అయితే చాలు మళ్ళీ ఎప్పుడు మాదిరిగా వర్షాలు స్టార్ట్ అయ్యేసరికి కొద్దిగా ఇబ్బంది పడ్డాను. ఎందుకంటే ప్రజెంట్ మనకి చిన్నపిల్లలు వచ్చున్నాయి కదా, మార్నింగ్ ఎండ వచ్చేస్తుంది. ఇప్పుడు మళ్ళీ విపరీతంగా బాగా కాస్తుంది ఎండ. సో ఎర్లీ మార్నింగ్ వచ్చే ఎండకి వీటిని పెడితే మనకి లాస్ట్ వీడియోలో చెప్పినట్టు విటమిన్ డి అనేది సమృద్ధిగా దొరుకుతుంది. దానివల్ల ఎముకలు అనేది చాలా దృఢంగా ఉంటాయి. Friends, this is my dream. దీంట్లో ఇంకా పెద్ద పెద్దవి తీసుకురావాలని చాలా కష్టపడుతున్నాను. ప్రజెంట్ వీటితో మెయింటైన్ చేస్తున్నాను, వీటితోనే సర్వే ముందుకెళ్తున్నాను అనమాట నెమ్మదిగా. ఎందుకంటే నాకు సపోర్ట్ ఎవరు లేరు, నేను సింగిలే. నేను వీటి మీద వచ్చే ఆదాయంతోనే నెమ్మది నెమ్మదిగా మంచివి తీసుకొచ్చి వాటిని డెవలప్ చేసుకుంటూ ఉన్నాను. భగవంతుడి ఆశీస్సులతో మీ అందరి అభిమానంతో ఇంత దూరం అయితే రాగలిగాను. ఈ ఇయర్కి అయితే ఎండింగ్ కల్లా టార్గెట్ పెట్టుకున్నాను వంద కోళ్ళు అయితే రాబట్టాలని. అంటే అన్నీ కలిపి అనమాట, చిన్నవి పెద్దవి అన్నీ కలిపి. సో టార్గెట్ని ఫుల్ఫిల్ చేస్తాను లేదో చూడాలి. ప్రజెంట్ గుడ్లు వస్తున్నాయి, అలాగే పిల్లలు కూడా చేస్తున్నాయి కాబట్టి ఒక అంచనా అయితే వేసుకున్నాను. డెఫినెట్గా దాన్ని ఫుల్ఫిల్ చేయాలని చెప్పి చాలా కష్టపడుతున్నాను.
మనకంటూ
మనకంటూ ఒక గోలు ఎయిమ్ అనేది ఉంటే డెఫినెట్గా చేసే పని మీద శ్రద్ధ ఎక్కువయ్యి ఇంకా ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం అయితే చేస్తాము. నిజానికి ఈ పిల్లలు మ్యాక్సిమం మనకి ఒక సిక్స్టీన్ దాకా రావాలి. స్టార్టింగ్లో కోడి పైకి దూకటం వల్ల రెండు గుడ్లు డ్యామేజ్ అయినాయి. తర్వాత పిల్లలు వచ్చిన తర్వాత ఒక పిల్ల మిస్ అయిపోయింది. ప్రజెంట్ పన్నెండు అయితే ఉన్నాయి. సో ఆ విధంగా మిస్ అయిపోయాయి మనకు కొన్ని కొన్ని ఆల్రెడీ గుడ్లు పెడుతున్నాయి, కొన్ని రావాలి అనమాట, దగ్గరలోనే ఉన్నాయి, త్వరలో మనకి గుడ్లను ఇస్తాయి. ఈ పెట్ట కూడా త్వరగా స్టార్ట్ చేస్తే ఆల్మోస్ట్ మనం అనుకున్నది త్వరగా రీచ్ అవ్వచ్చు. నిజానికి పాపం తెల్లోడు లాస్ట్ టైం ఒక పదిహేను గుడ్ల దాకా ఇచ్చాడు, అవి అనవసరంగా ఫెయిల్ అయిపోయాయి. నేను ఫోర్ డేస్ ఇంటి దగ్గర లేకపోవడం వల్ల, ఇంకోటి అది పొదుగుడికి రాకపోవటం వల్ల ఈసారి పొదుగుడికి వచ్చే కోళ్ళు ఉన్నాయి కాబట్టి ఒకవేళ ఇలాంటిది ఏమైనా ఉంటే మ్యాక్సిమం అన్నీ పొదుగుతాయి. ఈ తెల్లది ఒకటే చూడాలి, ఈసారి పొదిగితే మాత్రం దీనికి వేసేస్తాను, లేకపోతే పొదుగుడికి వచ్చే కోళ్ళు ఇంకా ఉన్నాయి కాబట్టి వాటిలో మిక్స్ చేస్తాను. దీని గుడ్లు వచ్చేసి ఆ పోయిన పదిహేను గుడ్లు మనకి మ్యాక్సిమం పది పిల్లలు వచ్చుంటే మన డ్రీమ్లో కొద్దిగా నెంబర్ అయితే కౌంటింగ్ తగ్గేది. అలాంటి అనుకోని సంఘటనలు అప్పుడప్పుడు ఎదురవుతూ ఉంటాయి. ఆల్ is well అనుకుంటూ అంతా మన మంచిగా అనుకొని ముందుకెళ్తూ ఉంటాను. ప్రజెంట్ సజ్జ టైం ఫ్రెండ్స్, అందుకనే ఈ పుంజుకి ఏకైతే ఊడుతుంది, మళ్ళీ ఫ్రెష్గా కూడా వస్తుంది. బాగా గమనించండి, తోక కూడా వస్తుంది. మెడ దగ్గర మొత్తం అంతా క్లియర్ అయిపోయింది, మళ్ళీ ఫ్రెష్గా మొలుస్తుంది ఇప్పుడు ఇప్పుడే. తెల్లోడు మాత్రం చాలా స్పీడ్గా గుడ్లు అయితే అందిస్తున్నాడు. నేనైతే ఊహించలేదు అలా పదిహేను ఇచ్చిన తర్వాత మళ్ళీ వెంటనే గుడ్డుకు వచ్చేస్తుందని. సో ఆ విధంగా మనం ఒక క్యాలిక్యులేట్ చేసుకుంటే డెఫినెట్గా ఇయర్ ఎండింగ్ కల్లా హండ్రెడ్ కంప్లీట్ చేస్తానని అనుకుంటున్నాను. తప్పకుండా మనం ఫాలో అయ్యే వాళ్ళందరికీ తెలిసిపోతుంది. ఎండింగ్ కల్లా కౌంటింగ్ ఇచ్చేస్తాను మీకు, ఏ పెట్ట ఎన్ని పిల్లలు, మొత్తం టోటల్గా ఎన్ని వచ్చినాయి, ఎన్ని పుంజులు, ఎన్ని పెట్టలు అయినాయి అనేది.
వీటి
వీటిని మాత్రం ఇలాగ చల్లగాలికి వదిలేసాను. కాసేపు చెట్టు కింద ఉంచేసి ఫుడ్ అది ఆహారం నీట్గా ఎప్పటికప్పుడు టైం టు టైం ఇచ్చేస్తున్నాను. మళ్ళీ కాసేపట్లో దీన్ని టబ్లో పంపించేస్తాను, ఎందుకంటే ఎండ అయితే మొన్నటిదాకా వర్షాలు వచ్చినాయి అనుకున్నాను, ఇప్పుడు మళ్ళీ ఎండ గట్టిగా స్టార్ట్ అవుతుంది. విపరీతమైన ఎండకి బయట వదిలేసాం, మళ్ళీ ప్రాబ్లమే. సో ఇంట్లో తీసుకొచ్చి ఫ్యాన్ వేసి మరీ అట్లా ఫుడ్ ఇస్తున్నాను. ఈసారి నేను అనుకున్న దానికంటే చాలా స్పీడ్గా గ్రోతింగ్ అయితే అయినవి. ఎందుకంటే ఓన్లీ డివైడ్ చేశాను అనమాట మన షేర్ ఖాన్ గడికిను ఎర్రోడికి పుట్టిన పిల్లలు. ఇంతకుముందు అంటే మిక్సింగ్, ఇప్పుడు సపరేట్ చేసాను. లాస్ట్ టైం వీటిని ఫ్రీగా బయటికి వదిలేస్తున్నాను. అప్పుడు నేను ఏదో పని మీద బయటికి వెళ్ళడం, ఇంట్లో వాళ్ళకి వీటి గురించి సరిగ్గా తెలియకపోవటం, అన్నీ కలిసిపోవటం ఇలా జరిగిపోయింది. మిక్స్ అయిపోయినాయి అనమాట, క్రాసులు అయిపోయినాయి ఒకదానికొకటి. ప్రజెంట్ వీటి మీద గట్టిగా ఫోకస్ చేసి దేని దాన్ని డివైడ్ చేసి ఏది బెటరో దేని దేని కలపాలని చెప్పి చాలా శ్రద్ధగా వీటిని పెంచుతున్నాను. అంత ఫోకస్ చేసి డివైడ్ చేశాను కాబట్టి అవుట్పుట్ అనేది బాగా వచ్చినాయి అని అనుకుంటున్నాను నేను. ఇంకోటి, ఫస్ట్ నుంచి కూడా ఇంట్లో షేర్ ఖాన్లు ఎక్కువగా ఉండాలని చెప్పి చాలా ప్రయత్నాలు చేశాను. ఫస్ట్లో కొన్ని పిల్లలు అయితే చెయ్యి దాకా వచ్చి మిస్ అయిపోయినాయి. సో ఈసారైనా సరే చాలా జాగ్రత్తగా కాపాడుకొని పెద్దవి చెయ్యాలి అని చెప్పి చాలా అంటే చాలా శ్రద్ధ పెట్టాను వీటి మీద. ఓకే ఫ్రెండ్స్, మన ఈ చిన్న ఫామ్ గురించి ఎప్పటికప్పుడు అప్డేట్స్ ఇస్తూ ఉంటాను. మన వీడియోలు మీకు నచ్చినట్టయితే, కొత్త వాళ్ళు ఎవరన్నా మన వీడియోలు చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని లేటెస్ట్ వీడియోలతో మళ్ళీ కలుద్దాం.